నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం ఏ దేశంలో ఉంటే కానీ ఆ యొక్క దేశం చట్టాలను గౌరవించాల్సి ఉంటుంది. కానీ కువైట్కు వచ్చిన తర్వాత చాలామంది మనం చూసుకుంటే కువైట్ చట్టాలను ఉల్లంఘిస్తూ జైలు పాలవుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్లో ఉన్న చట్టాలకు కట్టుబడి ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. తాజాగా కువైట్లోని ఒక కెనడాకు చెందిన ఒక ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతను సోషల్ మీడియా వేదికగా తీవ్రవాద సంస్థలలో చేరాలని పిలుపునిచ్చి, అలాగే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు అలాగే Gulf దేశాల రాజులు మరియు యువరాజులను అవమానిస్తూ అయితే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నాడు. అలాగే దీనికి సంబంధించి చాలా మంది కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే అతను తీవ్రవాద సంస్థల్లో చేరమని పిలుపునిచ్చినందుకు అలాగే కువైట్ రాజు గారిని, యువరాజు గారిని, అలాగే Gulf దేశాలకు సంబంధించి సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, యుఏఈ కానీ, ఖతార్ కానీ, ఒమన్ దేశానికి సంబంధించిన రాజులు, యువరాజులను తిడుతూ అవమానపరుస్తూ సోషల్ మీడియాలో మాట్లాడినందుకు అతన్ని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. తాజాగా అతన్ని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా అతనికి 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ మరియు Gulf దేశాలలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏదైనా ఒక వీడియో పెడితే కానీ అది వైరల్ అయిందంటే కానీ మనమేమనుకుంటాం, వైరల్ అయిపోయింది, మన యొక్క సమస్య అందరికీ తెలిసిందనుకుంటాం. కానీ దాని తర్వాత వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.